ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మళ్లీ వేడెక్కాయి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు గారి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరినట్లు కనిపిస్తోంది.
అవునండి. ఈ మధ్య జగన్ గారి ర్యాలీలో కనిపించిన కొన్ని ప్లకార్డులు పెద్ద దుమారాన్నే రేపాయి కదా.
అవును, సరిగ్గా అదే పాయింట్. ఈరోజు మనం మన దగ్గరున్న వివిధ వార్తా కథనాలు, వీడియోల ఆధారంగా ఈ రాజకీయ పరిణామాలను కొంచెం లోతుగా చూద్దాం. అసలేం జరిగిందక్కడ?
ముఖ్యంగా పల్నాడు జిల్లా రెంటపల్లెలో జగన్ గారి ర్యాలీలో ఆ పుష్ప 2 సినిమా డైలాగుంది కదా.
గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్లను నరికినట్లు రప్పరప్ప నరుకుతాం, అదేనా?
అదే డైలాగ్ రాసి ఉన్న ప్లకార్డులు ప్రదర్శించారు. అయితే కొన్ని ప్లకార్డులపై ప్రత్యర్థుల తలలు నరుకుతామని, రాజారెడ్డి రాజ్యాంగం మొదలైందని ఇలాంటి బెదిరింపులు కూడా ఉన్నాయని వార్తలొచ్చాయి.
ఓ, అంటే అది కేవలం సినిమా డైలాగ్గా చూడట్లేదన్నమాట టీడీపీ వాళ్లు.
అస్సలు లేదు. ఇది హింసను ప్రేరేపించే ఉద్దేశ్యంతోనే పెట్టారని వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు.
మరి దీనిపై జగన్ గారి స్పందన ఏంటి? ఆయనేమన్నారు?
ఆయన ఏముంది, అదొక సినిమా డైలాగ్ మాత్రమే అన్నారు.
అంటే దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదన్నట్టు.
అంతేనా? ఇంకా ఏమైనా చెప్పారా?
ఆ ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి గురించి కూడా చెప్పారు. అతను గతంలో టీడీపీ కార్యకర్త అని.
అలాగా.
అవును, చంద్రబాబు గారిపై కోపంతో ఇప్పుడు తమ వైపు వచ్చాడని, ఇది ప్రజల్లో ఉన్న ఆగ్రహానికి ఒక నిదర్శనమని అలా సమర్థించుకునే ప్రయత్నం చేశారు.
ఒక మాజీ ముఖ్యమంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, అంటే ఆ భాషను సమర్థించడం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా.
ఖచ్చితంగా. ఇదే ప్రశ్న టీడీపీ నేతలు గట్టిగా అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారైతే ఇది జగన్ గారి క్రిమినల్ మైండ్ సెట్ బయటపెడుతోందని అన్నారు.
వివేకానందరెడ్డి గారి హత్య కేసును కూడా ప్రస్తావించారా? అవును, పరోక్షంగా ఆ కేసును కూడా గుర్తుచేశారు. అంటే ఈ భాష ఎలాంటి మనస్తత్వాన్ని సూచిస్తుందో ఆలోచించాలన్నారు.
పయ్యావుల కేశవ్ గారు కూడా ఘాటుగానే స్పందించినట్టున్నారు.
అవునండి, ఆయన ఏకంగా జగన్ గారు ప్రజాప్రతినిధిలా కాకుండా గ్యాంగ్స్టర్లా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
అంటే ఈ డైలాగును కేవలం సినిమా డైలాగులా కాకుండా జగన్ గారి రాజకీయ విధానాలకు, వ్యక్తిత్వానికి అద్దం పట్టేలా టీడీపీ ప్రొజెక్ట్ చేస్తోందన్నమాట.
సరిగ్గా అంతే. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు కూడా ఇవి రెచ్చగొట్టే ఫ్లెక్సీలని, జగన్ గారికి శవరాజకీయాలు అలవాటేనని అన్నారు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకో ఆరోపణ చేశారు కదా, ఆ బెట్టింగ్ గురించి.
అవును, జగన్ గారు 175 సీట్లు గెలుస్తామని చెప్పడం వల్లే ఆ నమ్మకంతో బెట్టింగ్ కట్టి డబ్బులు పోగొట్టుకుని ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు.
ఆహా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి వ్యాఖ్యలు ఇంకా తీవ్రంగా ఉన్నాయి. నీ తల నరకొచ్చు కదా అనడం, నీకు జీవించే హక్కుందా అని అడగడం.
అవును, ఆ వ్యాఖ్యలు చాలా తీవ్రమైనవి. అంటే ఇరుపక్షాల నుంచి కూడా మాటల తీవ్రత పెరుగుతోందన్నమాట.
మరి వైసీపీ వైపు నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
మంత్రి విడదల రజనీగారు మాట్లాడారు. టీడీపీ వాళ్ల పాలనా వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికే కావాలనే ఈ వివాదాన్ని పెద్దది చేస్తున్నారని ఆమె ఆరోపించారు.
అంటే వాళ్ల టైంలో జరిగింది కూడా గుర్తు చేస్తున్నారా?
అవును, గత టీడీపీ హయాంలో జరిగిన కొన్ని సంఘటనలను కూడా ప్రస్తావించారు.
సాక్షి మీడియా కథనం కూడా ఇంచుమించు ఇదే లైన్ తీసుకుంది కదా?
అవునండి. జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి సూపర్ 6 హామీల అమలు, అప్పులు, శాంతిభద్రతల గురించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు కదా.
అవును.
ఆ అంశాల నుంచి ప్రజల దృష్టిని టీడీపీ పక్కకు మళ్లిస్తోందని, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని సాక్షివాదన.
అంటే ఒకవైపు ఈ ప్లకార్డుల వివాదం నడుస్తుంటే మరోవైపు పాలనాపరమైన ఆరోపణలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. జగన్ గారు ప్రధానంగా ఏం ఆరోపిస్తున్నారు?
జగన్ గారు ప్రధానంగా చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 హామీలు నిలబెట్టుకోలేదని అంటున్నారు. ఇంకా ఏడాది కూడా కాకముందే 1,60,000 కోట్ల అప్పులు చేశారని విమర్శిస్తున్నారు.
ఆయన టైంలో పెట్టిన స్కీమ్స్ గురించి కూడా మాట్లాడారా?
అవును. ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి పథకాలు ఇప్పుడు సరిగ్గా అమలు కావట్లేదని, నీరు గారుస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఇసుక, మద్యం మాఫియా పెరిగిందనే ఆరోపణ కూడా ఉంది కదా?
అది కూడా గట్టిగానే చెప్తున్నారు. ఇంకా తమ పార్టీ నేతలపై కక్ష సాధింపు చర్యలు మొదలయ్యాయని, రెడ్ బుక్ పేరుతో తప్పుడు కేసులు పెడుతున్నారని కూడా ఆరోపణలు చేస్తున్నారు.
మరి దీనికి చంద్రబాబు గారి ప్రభుత్వం నుంచి రియాక్షన్ ఏంటి?
చంద్రబాబు గారేమంటున్నారంటే, జగన్ గారు ఈ పరామర్శ యాత్రల పేరుతో హింసను రెచ్చగొడుతున్నారని ఆరోపిస్తున్నారు.
అంటే యాక్షన్ ఉంటుందని హెచ్చరిస్తున్నారా?
అవును, గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వారిపై చర్యలు తప్పవని, అదే సమయంలో శాంతిభద్రతల పరిరక్షణ తమ ప్రభుత్వ ప్రాధాన్యత అని కూడా స్పష్టం చేస్తున్నారు.
ఈ మధ్య జగన్ గారి పర్యటనల్లో జరిగిన కొన్ని ప్రమాదాలు, మరణాలు కూడా రాజకీయంగా విమర్శలకు కారణమవుతున్నాయి కదా?
నిజమే, ఆ సంఘటనలు కూడా ఇరుపక్షాల మధ్య మాటల యుద్ధానికి మరింత ఆజ్యం పోస్తున్నాయి.
ఇన్ని వివాదాల మధ్య విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవం గిన్నీస్ రికార్డు సాధించడం ఇదొక పాజిటివ్ న్యూస్ అనుకోవాలి.
అవునండి, దాదాపు 3 లక్షల మందికి పైగా పాల్గొనడం పెద్ద విషయమే. చంద్రబాబుగారు, లోకేష్ గారు కూడా దీనిపై సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలు ఒకవైపు, రాజకీయ విమర్శలు మరోవైపు నడుస్తూనే ఉన్నాయి.
మొత్తం మీద చూస్తే ఈ రప్పరప్ప వివాదం కావచ్చు, పాలనాపరమైన ఆరోపణలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిస్థితి చాలా వేడిగా ఉందనిపిస్తోంది. మాటల యుద్ధం హద్దులు మీరుతోందనిపిస్తోంది.
అదేనండి ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. ఎన్నికలైపోయాయి కదా, అయినా కూడా ఈ స్థాయిలో ఇంత తీవ్రమైన పదజాలం వాడటం, హింసను ప్రేరేపించేలా మాట్లాడటం, ఇది ఎంతవరకు కరెక్ట్?
పార్టీలు తమ వాదనలు చెప్పడానికి ఇలాంటి మార్గాలెంచుకోవడం ఇది సరైనదేనా?
ఈ ఆరోపణలు ప్రత్యారోపణల గొడవలో అసలు ప్రజా సమస్యలు, వాస్తవాలు పక్కకు వెళ్ళిపోయే ప్రమాదముంది కదా.
నిజమే. ఈ తీవ్ర రాజకీయ పోటీలో నేతల మాటలు క్షేత్రస్థాయిలో ఎలాంటి ప్రభావం చూపుతాయో, ఇది ప్రజాస్వామ్యానికి ఎంతవరకు మంచిదో ప్రజలే ఆలోచించుకోవాలి.